నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఇక్కడ చేసుకున్నాం సార్.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
అటువంటి సీటు మనకివ్వడం మనం చాలా గర్వకారణంగా తెలియజేస్తూ, మొన్న మేము వారం రోజుల కింద ప్రెస్ మీట్ కూడా పెట్టాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పద్మశాలీలందరూ కూడా మన వైఎస్ఆర్ పార్టీకి చేయాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు వేయాలి. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
శాలువా వర్ణానికి కోరుతున్నాను. మీ కంటపల్లి సత్యనారాయణ గారు అంటారు.
చిలకలూరుపేటకు సంబంధించినటువంటి పెద్ద ఆయనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా కూడా నియమించినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మా నమ్మకం
ఇంకా సింహాచలం
బాగా దెబ్బతిని వాళ్ళు చాలా అట్టడిని ఉంటున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పేసి, అలాగనే గుడివాడ అమర్నాథ్ గారిది వాళ్ళ నాన్నగారి గారి నుంచి మాకు చాలా పరిచయం ఉంది. మీ.
రాష్ట్ర చేనేత శాఖకు కూడా మంత్రిగా ఉండేటువంటి అవకాశం నాకు దొరికింది. అనేక సందర్భాల్లో మన జిల్లాకు చెందినటువంటి చేనేత కార్మికులు, అలాగే వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి మన చేనేత విభాగానికి సంబంధించినటువంటి పెద్దల్ని, వారందరినీ కూడా ఎప్పటికప్పుడు మా కలిసి మాట్లాడేటువంటి అవకాశం, మీకున్నటువంటి సమస్యలు తెలుసుకునేటువంటి అవకాశం కూడా నాకు రావడం, కొన్ని సమస్యల్ని పరిష్కరించేటువంటి అవకాశం కూడా రావడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో కర్నూలు కానీ, లేదా మంగళగిరి కానీ, లేదా వివిధ ప్రాంతాలు, పెడన ఇతర ఇతర ప్రాంతాల్లో, ధర్మవరం ఇటువంటి ప్రాంతాల్లో పర్యటన చేసినప్పుడు చాలామంది వచ్చి స్థానికంగా ఉన్నటువంటి వారి సమస్యల్ని చెప్పుకునేటువంటి అవకాశం వారికి దొరికింది. ఆ చెప్పినటువంటి సమస్యలు విని నా స్థాయికి తగ్గ తగ్గట్టుగా నా స్థాయిలో, ప్రభుత్వ స్థాయిలో వారి సమస్యలు పరిష్కరించేటువంటి అవకాశం కూడా నాకు దొరికింది. అయితే బహుశా నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో చేనేత వర్గానికి చేసినటువంటి మేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మేలు బహుశా గతంలో ఎవరూ చేసి ఉండరు. ఎందుకంటే గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో నేతన్న నేస్తం పథకం కింద తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల రూపాయలు చెప్పిన పెట్టుబడి సహాయం కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అందించినటువంటి సందర్భాలు గతంలో ఎన్నడూ లేవు. ఇవి కేవలం ప్రతి ఒక్క చేనేత వర్గానికి చెందినటువంటి కుటుంబాన్ని మనం ఆదుకోవాలంటే వారికి ఉన్నటువంటి వృత్తిరీత్యా చేస్తున్నటువంటి పనులకి మనం ఆర్థికంగా వారికి సహాయం చేస్తే వారి కుటుంబాలను నిలబెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ అందరూ తెలుసు, పూర్వం ఏ రకంగా చేనేత కార్మికులు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో, ఇతర ఇతర ప్రాంతాల్లో వారు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు మనందరం కూడా చూసాం. ఈరోజు ఇందాక పెద్దలు మాట్లాడినట్టు మనం మానాన్ని కాపాడుకునేటువంటి బట్టలు తయారు చేసినటువంటి పద్మశాలి చేనేత కార్మికులు ఈరోజు ఈ దయనీయమైనటువంటి స్థితి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి పరిస్థితులు, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అటువంటి వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రకంగా సహాయం చేసి వారికి కాస్త కూస్తో చేతినిచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమాలు విభాగానికి వర్గానికి ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇద్దరికి ఎమ్మెల్సీ పదవులు ఇచ్చారు. మొన్నటి వరకు ఆప్కో చైర్మన్ గా అదృష్టవశాత్తు సోదరులు గెంజి చిరంజీవి గారికి వారికి ఆప్కో చైర్మన్ గా వారికి అవకాశం ఇచ్చి వారికి ఆ చైర్మన్ పదవి, దాని ముందు మోహన్ రావు గారు కానీ తర్వాత చిరంజీవి గారు కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా ఇద్దరికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇప్పుడు మంగళగిరి కానీ ఎమ్మిగనూరు కానీ, అలాగే గతంలో ఒక పార్లమెంటు సీట్ ఇచ్చి వారిని గెలిపించి ఈరోజు పార్లమెంటుకి పంపించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందనేటువంటి విషయాన్ని దయచేసి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా.